మీరు చెప్పిన పని అయిపోయింది కా. నాకు వేరే కొత్త పని ఏదైనా చెప్పండి.
అయ్యో, ఇదక్కడ సమస్య మళ్ళీ.
పని ఉందా లేదా? లేదా నిన్ను కొట్టడం మొదలు పెట్టనా?
అరే లేదు లేదు, నా వద్ద పనుంది, చాలా పనుంది, విను.
తెలివిగల నక్క ఇంకా సోమరి నక్క. ఒక అడవిలో ఒక నక్క ఇంకా దాని భర్త నివసించేవి. నక్క మోసపూరితంగా, తెలివిగా ఇంకా వేగంగా ఉండేది. కాని నక్క దానికి విరుద్ధంగా ఉండేది.
ఇదిగో లేవండి, ఎంతసేపు నిద్రపోతారు?
అని దాన్ని లేపుతుంది. కాని దానికి ఏమాత్రం మెలకువ రాలేదు.
అరే, మనం ఆహారం కోసం వెతకడానికి వెళ్ళాలి. మీరెందుకు లేవట్లేదు?
అరే, నాకు విశ్రాంతి చాలా అవసరం.
అది లేచి ఆవలించడం మొదలుపెట్టింది.
నేను ఎంతో అలసిపోయాను. చూడు, నేనెంత గట్టిగా ఊపిరి పీల్చుకుంటున్నానో. నాకు చాలా అలసటగా ఉంది.
కానీ మీరు కొన్ని గంటలుగా నిద్రపోతూనే ఉన్నారు. మరెందుకు అలసటగా ఉంది?
నేను నిద్రపోతున్నాను, కానీ నాకు కనిపించిన కలలో నేను రెండు గంటల పాటు నిరంతరంగా పరిగెడుతూనే ఉన్నాను.
హా?
అది మళ్ళీ కళ్ళు మూసుకుని విశ్రాంతి తీసుకోవడం ప్రారంభించింది. నక్క అక్కడ్నుంచి ఒంటరిగా వేటకు వెళ్ళింది. సాయంత్రం అది తిరిగి వచ్చేసరికి అది ఇంకా నిద్రపోతూనే ఉంది.
ఇప్పుడైనా మేల్కుంటావా లేక ఇంకా నిద్రపోవాలని ఆలోచిస్తున్నావా?
మాంసం వాసన నక్క ముక్కుకి తగలగానే అది వెంటనే లేచి కూర్చుంది.
ఇవ్వు ఇవ్వు, ఆహారం ఎక్కడుంది? త్వరగా ఇవ్వు.
అది విన్న నక్క ఒక పెద్ద మాంసపు ముక్కను దాని ముందు విసిరేసింది. అది వేటాడి తెచ్చిన మాంసాన్ని రెండూ ఆనందంగా తినడం ప్రారంభించాయి.
వా, ఎంత రుచికరమైన మాంసం, చాలా బాగుంది.
నక్క తినడం ముగించగానే అంది.
ఇప్పుడు మనం కాసేపు నడుద్దాం. నువ్వు ఉదయం నుండి నిద్రపోతున్నావు.
అరే, నేను ఎంత మాంసం తిన్నానో, తినడానికి ఎంత కష్టపడ్డానో చూడలేదా? నేను చాలా అలసిపోయాను. నాకిప్పుడు విశ్రాంతి అవసరం. నేనిప్పుడు కాసేపు నిద్రపోతాను.
అలా అని అది మళ్ళీ నిద్రలోకి జారుకుంది.
అయ్యో రామా, నాకెలాంటి భర్త దొరికాడు. నిన్న ఉపయోగపడిన ముక్కు ఇవాళ శత్రువైనట్టు. నా భాగ్యం ఇలా ఏడ్చింది.
తర్వాతి రోజు ఉదయం రెండూ నిద్రిస్తుండగా వాళ్ళింటికి బందర్బాబా వచ్చాడు.
భిక్షాందేహి దేవి, భిక్షాందేహి.
అతని పిలుపు విని రెండూ నిద్రనుండి మేల్కొన్నాయి.
అరే, మీరెవరో సిద్ధబాబాలా కనిపిస్తున్నారు. రండి బాబా రండి, మీకు స్వాగతం.
నక్క బందర్బాబాను ఇంటి లోపలికి పిలిచింది. బాబాను కూర్చోమని ఇలా అంది.
బాబా, మీరిక్కడ కూర్చోండి, నేను మీకు భోజనం ఏర్పాటు చేస్తాను.
అలా అని నక్క అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. నక్క బందర్బాబా దగ్గర కూర్చుని కబుర్లు చెప్పడం మొదలుపెట్టింది. కాసేపటికి నక్క తన్తోపాటు అరటిపళ్ళు, యాపిల్, దానిమ్మపళ్ళు తెచ్చింది.
ఇవి తీసుకోండి బందర్ బాబా, ఇవి మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను.
ఎందుకు తినను తల్లి? నేను ఖచ్చితంగా తింటాను.
అలా అని బందర్బాబా తినడం మొదలుపెట్టాడు.
నక్క అత్యాశతో దాన్ని చూస్తూనే ఉంది. అతను తినడం పూర్తి కాగానే లేచి నిలబడి ఇలా అన్నాడు.
చాలా మంచి భోజనం పెట్టావు తల్లి. నేను ప్రార్థన చేసే అప్పుడు నిన్నెప్పుడు గుర్తుంచుకుంటాను తల్లి. నేను బయలుదేరుతాను.
అరే అరే, అలా ఎలా వెళ్తారు? మీరు సిద్ధబాబాలా ఉన్నారు. మీరు మాకు ఏమీ ఇవ్వకుండా వెళ్ళిపోతారా? మాకు మంచి వరం ఇవ్వండి.
సరే చెప్పు, నీకే వరం కావాలో?
నాకు నా జీవితంలో నేనెప్పుడూ పని చేయకూడదు అనుకుంటున్నాను. ఇంట్లో కూర్చొని హాయిగా తింటూ ఉండాలి. ఎప్పుడూ ఆహార కొరత ఉండకూడదు.
సరే అయితే నేను నీకు వరం ఇస్తున్నాను. నువ్వు కోరుకున్న కోరిక త్వరగా పూర్తవ్వాలని. ఇక నేను బయలుదేరుతాను.
అలా అని బందర్బాబా అక్కడ్నుండి వెళ్ళిపోయాడు. కాసేపటి తరువాత వారి ముందు దుమ్ములేస్తూ శబ్దం వచ్చి ఒక భయంకరమైన భాలు రాక్షస్ వారి ముందుకి వచ్చాడు.
<laughs>
కాపాడండి, మమ్మల్ని తీసుకెళ్ళడానికి యమరాజు వచ్చాడు.
నేను యమరాజుని కాదు, ఏమీ కాదు. నేను బందర్ బాబా ఇచ్చిన వరాన్ని నెరవేర్చడానికి వచ్చాను. ఈ రోజు నుండి మీరే పని చేయాల్సిన అవసరం లేదు. నువ్వు చెప్పినవన్నీ కూడా నేను చేస్తాను.
ఓరి దేవుడా, ఇది భలే సరదాగా ఉంది.
కానీ ఒక షరతుంది. ఒక పని పూర్తయిన వెంటనే మీరు వెంటనే మరొక పని నాకు చెప్పవలసి ఉంటుంది. మీ దగ్గర నాకేమి పని లేకపోతే మిమ్మల్ని కొట్టి కొట్టి మరీ దారుణంగా చేస్తాను.
వినండి, మున్ముందు మనకి ఇబ్బందుండేలా ఉంది.
అరే నువ్వేమీ కంగారు పడకు, నేను అతనికి ఏదో ఒక పని చెబుతూనే ఉంటాను.
అలా అని నక్క బాలు రాక్షస్తో ఇలా అంది.
వెళ్ళు, వెళ్ళి నా కోసం తాజా సింహం మాంసం తీసుకునిరా. చాలా తాజా మాంసం.
అది విన్న వెంటనే అతను అదృశ్యమయ్యాడు. కాసేపు తర్వాత చాలా ఎక్కువగా సింహం మాంసం తీసుకొచ్చాడు.
ఓరి దేవుడా, వాసనతోనే తెలుస్తుంది తాజా మాంసం అని.
ఇది తినకముందే నాకింకో పని చెప్పాల్సింది, లేకపోతే తెలుసుగా ఏమవుతుందో.
అరే అరే చెబుతానన్నా, ఈ అడవిలో నాకు ముగ్గురు శత్రువులున్నారు. అవి ఏనుగు, జింక మరియు హైనా. వెళ్ళి వాటిని ఎంతగానో ఇబ్బంది పెట్టు. అవి తమ అమ్మమ్మను గుర్తు తెచ్చుకోవాలి.
ఇది విన్న వెంటనే బాలు రాక్షస్ అదృశ్యమయ్యాడు. అవి రెండూ మాంసం తినడంలో మునిగిపోయాయి. అవి రెండూ సగం మాంసం తినేలోపే బాలు రాక్షస్ మళ్ళీ ప్రత్యక్షమయ్యాడు.
మీరు చెప్పిన పని అయిపోయింది కా, నాకు వేరే కొత్త పని ఏదైనా చెప్పండి.
అయ్యో, ఇదక్కడ సమస్య మళ్ళీ.
పని ఉందా లేదా? లేదా నిన్ను కొట్టడం మొదలు పెట్టనా?
అరే లేదు లేదు, నా వద్ద పనుంది, చాలా పనుంది, విను.
నక్క పనికిరాని పనులు చెప్పడం మొదలుపెట్టింది.
అడవి మొత్తాన్ని శుభ్రం చేయించింది. రోడ్డుపై ఇబ్బందులకు గురిచేస్తున్న చెట్లను నరకమని చెప్పింది. చెరువులోని మురికిని కూడా శుభ్రం చేయించింది. ఆ తర్వాత కూడా రాక్షస్తో చాలా పనులు చేయించింది.
అయ్యో, నేనెంత ఇబ్బందిలో పడ్డాను. గుహను శుభ్రం చేయమని పంపించాను. శుభ్రం చేసిన తర్వాత అతను తప్పకుండా వస్తాడు. ఇప్పుడు నా మైండ్లో ఏ పని గుర్తు రావట్లేదు. ఇప్పుడు తను నన్ను కొట్టకుండా ఎవరూ ఆపలేరు. నేను అతనికి పని చెప్పే వరకు నన్ను కొడుతూనే ఉంటాడు.
నాకు తెలిసి ఇదంతా నీ వల్లే అయ్యింది. పాపం బందర్ బాబా మన ఇంటికి ఆహారం కోసం వెతుక్కుంటూ వచ్చారు. కానీ నువ్వు ఆయన నుండి బలవంతంగా వరం అడిగావు.
అరే, నా తప్పు నేను తెలుసుకున్నాను. ఇప్పుడు నన్ను కొడతాడు. నేను చనిపోయే వరకు అతను మనశ్శాంతిగా కూర్చోడు.
ఈ రోజు నుండి నువ్వెప్పటికీ సోమరితనంగా ఉండనని నాకు ప్రమాణం చేయి. నువ్వెప్పుడూ నీ కృషితో వేటాడతానని మరియు నువ్వు రాత్రి మాత్రమే నిద్రపోతానని.
నేను నీకు ఈ వాగ్దానాలన్నీ చేస్తాను. కానీ ఇప్పుడు అతను వచ్చిన వెంటనే వీటి వల్ల ఉపయోగం ఏమిటి? నన్ను కొట్టడం మొదలు పెడతాడు. నేను జీవించలేనప్పుడు ఇంకా వాగ్దానాలు ఏంటి?
అతని గురించి నువ్వు కంగారు పడకు. నేనతనికి ఈరోజు పని చెప్తాను.
కొంతసేపటికి అక్కడ భాలు రాక్షస్ ప్రత్యక్షమయ్యాడు.
నేను గుహను శుభ్రం చేసేశాను. ఇప్పుడు నేనేం చేయాలో మీరే చెప్పండి.
ఈసారి నేను నీకు పని చెప్తాను. శ్రద్ధగా విను. నువ్వైతే మా అడవి నుండి వెళ్ళే నదిలో నుంచి చేపలన్నిటినీ లెక్కించి ఒకసారి చెప్తే సరిపోతుంది.
ఓరి దేవుడా, చేపల్ని లెక్క పెట్టాలా?
హా, త్వరగా వెళ్ళి పని మొదలుపెట్టు. లెక్కలో అస్సలు తప్పు రాకూడదు, చూసుకో మరి.
సరే సరే, వెళ్తున్నాను.
అలా అని భాలు రాక్షస్ మాయమయ్యాడు.
నువ్వు అనుకుంటున్నావా అతను ఆ పని చేయలేడని?
ఏమాత్రం చేయలేడు.
భాలు రాక్షస్ నదిలోకి దిగి చేపలను లెక్కించడం వెంటనే ప్రారంభించాడు. చేపలు అటూ ఇటూ పరిగెడుతున్నాయి. అన్ని చేపలు ఒకేలా కనిపిస్తున్నాయి.
అరే, ఈ పని చాలా కష్టంగా ఉంది. కానీ ఏం చేయను, ఖచ్చితంగా చేయాల్సిందే.
అలా అంటూ చేపల్ని లెక్కించే అసాధ్యమైన పనిని చేయడం ప్రారంభించాడు. ఇంకా నక్కలో కూడా మంచి మార్పు కనిపించింది. అదిప్పుడు సోమరితనాన్ని మానేసింది. తెలివైన నక్కలా పనిచేయడం ప్రారంభించింది. కాని ఇప్పటికీ భాలు రాక్షస్ ఆ నదిలో చేపలు లెక్కపెట్టేందుకు ప్రయత్నిస్తూనే ఉన్నాడు. కాని అతను ఎప్పటికీ విజయం సాధించలేడు.
నా ఈ శరీరం సింహం శరీరంలో మారిపోవాలి అని నేను చూడడానికి అచ్చం సింహంలా ఉండాలి.
అలాగే, కానీ నువ్వొకటి గుర్తుపెట్టుకో. నీది కేవలం శరీరం, మొహం, గొంతు మాత్రమే సింహంలా ఉంటుంది. కానీ ఆత్మ మాత్రం నక్కలాగే ఉంటుంది.
ఒక అడవిలో హ్యారీ అనే ఒక దుష్ట నక్క ఉండేది. అది చాలా చెడ్డది ఇంకా జిత్తులమారిది. అది రోజంతా ఏం పని చేసేది కాదు.
కేవలం చెట్టు కింద పడుకుని ఎప్పుడూ అడవికి రాజవ్వాలని కలలు కంటూ ఉండేది. అది చేసే తిక్కతిక్క పనుల వల్ల అడవిలో ఉన్న జంతువులన్నీ ఇబ్బంది పడేవి. అడవి రాజైన విలియం సింహం కూడా తనకు ఎన్నోసార్లు వార్నింగ్ ఇచ్చింది. కాని హ్యారీ నక్కేమో అవేవీ వినిపించుకునేది కాదు. హ్యారీ నక్క ప్రతిసారీ వేరే జంతువులు వేటాడి తెచ్చుకున్న ఆహారాన్ని తీసుకుని వెళ్ళిపోయేది. ఇంకా తనకన్నా బలహీనమైన జంతువుల ఆహారం లాక్కుని వెళ్ళిపోయేది. ఒకరోజు ఏం జరిగిందంటే, హ్యారీ నక్క ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంది. అడవిలో ఉన్న జంతువులన్నీ అందంగా రెడీ అయ్యి ఎక్కడికో వెళ్లడం హ్యారీ నక్క చూసింది. హ్యారీ నక్క ఆ జంతువులు వెళ్లడం బాగా గమనిస్తూ ఉంది. అదే సమయంలో అక్కడే చెట్టుమీద మింకీ పక్షి కూర్చొని తన ఫేస్కి మేకప్ చేసుకుంటూ ఉంది. హ్యారీ నక్క మింకీ పక్షితో ఇలా అంది.
ఈ రోజు అడవిలోని జంతువులన్నీ అంతగా రెడీ అయ్యి ఎక్కడికి వెళుతున్నాయి?
మింకీ పక్షి హ్యారీ నక్క అడిగిన మాటలకి చిరాకు పడుతూ ఇలా అంది.
ఎక్కడికి వెళ్తే నీకెందుకు, వాళ్ళెక్కడికైనా వెళ్ళని.
హ్యారీ నక్క కుళ్ళుతో నవ్వుతూ ఇలా అంది.
<laughs> అరే, నువ్వు అనవసరంగా కోప్పడుతున్నావు. నేను ఈ అడవిలోని జంతువునే కదా, మరి నాకు తెలుసుకునే అధికారం లేదా చెప్పు?
కానీ నాకు తెలుసు నువ్వు ఈ అడవి గురించి ఎంత ఆలోచిస్తావో. కుదిరితే నన్ను కూడా తినేస్తావు. అయినా అడిగావు కాబట్టి చెప్తున్నాను. ఈ రోజు అడవి రాజైన విలియం సింహం అందరికీ ఈ రోజు భోజనాలు పెడుతున్నారు. చాలా రుచికరమైన పిండి వంటలు కూడా చేశారు. వీళ్ళందరూ అక్కడికి వెళ్తున్నారు, నేను వెళ్తున్నాను.
భోజనాలా? అయితే విశేషం ఏంటి?
ఈ రోజు విలియం సింహం కొడుకు ఎడ్వర్డ్ the birthday.
Minky పక్షి మాట విని హ్యారీ చాలా కోపంతో ఇలా అంది.
ఈ విలియం పులి చాలా పెద్ద తప్పు చేశాడు. అడవిలో ఉన్న జంతువులందరినీ ఇన్వైట్ చేశాడు, కానీ నన్ను ఎందుకు ఇన్వైట్ చేయలేదు? నేను ఈ అడవిలో జంతువుని కాదా?
ముందు నువ్వు అంత అర్హత సంపాదించుకో. ఎవరైనా నీకు ఇన్విటేషన్ ఇచ్చేంత. అయినా నువ్వు అందరి ఆహారం లాక్కుంటావు. కానీ నీ మంచి కోరే చెప్తున్నాను, నువ్వు పొరపాటును కూడా అక్కడికి రాకు.
నాకైతే ఈ రాజా విలియం పద్ధతులు అస్సలు నచ్చనే నచ్చలేదు. ఎప్పుడైతే నేను ఈ అడవికి రాజునవుతానో అప్పుడు నేను ఈ అడవి నియమాల్ని చట్టాల్ని మార్చేస్తా.
హ్యారీ నక్క మాట విని మింకీ పక్షి గట్టిగా నవ్వుతూ ఇలా అంది.
<laughs> పగటి కలలు కనడం మానే నక్క. నక్కలెప్పుడు అడవికి రాజులు కాలేవు. అడవికి రాజు <laughs> ఎప్పుడూ సింహమే అవుతుంది. ఈ జన్మలో ఇంకెప్పుడు రాజువి కాలేవు. ఇంక నేను వెళ్తాను, చాలా ఆకలిగా ఉంది.
ఈ మాట చెప్పి మింకీ పక్షి వెళ్ళిపోయింది. ఇంకా హ్యారీ నక్క కోపంతో పళ్ళు నూరుతూ ఉంది. నిజానికి మంచి మంచి వంటకాల పేరు విని హ్యారీ నక్కకి నోట్లో నీళ్లూరిపోయాయి. హ్యారీ నక్క పిలవకుండానే విలియం సింహం ఇంటికి భోజనానికి వెళ్ళింది. విలియం సింహం తనని అక్కడ చూడగానే కోపంతో రగిలిపోయింది. కాని తను తన కోపాన్ని అణుచుకుని ఇలా అంది.
ఇలా చూడు, నేను ఈరోజు విందుకి నిన్ను అసలు ఇన్వైట్ చేయలేదు. అయినా నువ్వు వచ్చావు కాబట్టి కడుపు నిండా తిని వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
హ్యారీ నక్క కూర్చుని బాగా తింటూ ఉంది. అప్పుడే తన కళ్ళు విలియం సింహం కొడుకు ఎడ్వర్డ్ పైన పడ్డాయి. అది బంగారు గాజుతో ఆడుకుంటూ ఉంది. బంగారు గాజు చూసి హ్యారీ నక్క మనసులో ఆశ పుట్టింది. ఇంకా అది తన మనసులో ఇలా అనుకుంది.
ఈ బంగారు గాజు కనుక నాకు దొరికితే నేను దీన్ని అమ్మేసి చాలా డబ్బులు సంపాదిస్తాను.
హ్యారీ నక్క ఎడ్వర్డ్ దగ్గరికి వెళ్ళింది. ఇంకా అది కుట్రతో ఇలా అంది.
అరే, నీ చేతిలో ఉన్న బంగారు గాజు చాలా అందంగా కనిపిస్తుంది. నువ్వు నాకు ఇది చూపిస్తావా?
ఎడ్వర్డ్ గాజుని హ్యారీ నక్కకు ఇచ్చింది. గాజు చేతిలో పట్టుకుని హ్యారీ నక్క ఇలా అంది.
అరే, మీ నాన్న విలియం నిన్ను పిలుస్తున్నాడు చూడు.
అమాయకమైన ఎడ్వర్డ్ హ్యారీ నక్క మాటలు నమ్మి అక్కడ్నుండి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళింది. ఇంకా హ్యారీ నక్క అవకాశం చూసుకుని అక్కడ్నుండి పారిపోయింది. ఎడ్వర్డ్ వాళ్ళ నాన్న దగ్గరికి చేరుకుంది.
మీరు నన్ను పిలిచారా నాన్న? హ్యారీ అంకుల్ మీరు నన్ను పిలిచాడు అని నాతో చెప్పాడు.
హ్యారీ నక్క పేరు విని విలియం సింహం ఆశ్చర్యపోయింది. ఇంకా ఇలా అంది.
అరే, ఆ, ఇంతకీ నీ బంగారు గాజు ఎక్కడుంది?
అది హ్యారీ దగ్గరే ఉంది నాన్న.
తన కొడుకు ఎడ్వర్డ్ మాట విని విలియం సింహంకి జరిగిందంతా చాలా బాగా అర్థమైంది. ఇంకా తనకర్థమైంది ఎలా హ్యారీ నక్క అంత సులభంగా తన కొడుకుని మోసం చేసి అక్కడ్నుండి తప్పించుకుందని. విలియం సింహం కోపంతో రగిలిపోయింది. ఇంకా తను తన వాళ్ళను పిలిచి ఇలా అంది.
వాడు మా అబ్బాయిని మోసం చేసి పారిపోయాడు. వెళ్ళండి, ఆ హ్యారీ నక్కని ఎలాగైనా సరే నా ముందుకు తీసుకుని రండి.
ఇక్కడ హ్యారీ నక్క చెట్టు కింద కూర్చుని సంతోషంగా ఆ గాజును చూస్తూ ఉంది. అప్పుడే తన దృష్టి మింకీ పక్షిపైన పడింది. తను ఎగురుతూ తన దగ్గరికి వచ్చింది. ఇంకా ఇలా అంది.
నువ్వీసారి అన్ని హద్దులు దాటేశావు హ్యారీ. తన వాళ్లతో అడవిరాజు సింహం విలియం నిన్ను ప్రాణాలతో కానీ శవంలా కానీ తీసుకురమ్మన్నారు. నువ్వీసారి తప్పించుకోలేవనిపిస్తుంది నాకు.
మింకీ పక్షి మాట విని హ్యారీ నక్క భయంతో వణికిపోయింది. ఇంకా వెంటనే అక్కడ్నుంచి పారిపోయింది. తనకి అర్థం కాలేదు, తను పారిపోయి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళాలి? అప్పుడే తను చూసింది, చాలామంది సైనికులు తనవైపే వస్తున్నారు. హ్యారీ నక్క అక్కడా ఇక్కడా దాక్కోడానికి స్థలం వెతుకుతూ ఉంది. కాని తనకి ఎక్కడా స్థలం దొరకలేదు. అనుకోకుండా తనకి ఒక చెరువు కనిపించింది. తను ఆ చెరువులో దూకేసింది.
విలియం సింహం సైనికులు కాసేపటి తర్వాత అక్కడ్నుండి వెళ్ళిపోయాయి. హ్యారీ నక్క నీళ్లల్లోంచి బయటికొచ్చి చూసింది. అక్కడ తనకి ఎవ్వరూ కనిపించలేదు. తను చెరువు నుండి బయటికి వస్తుండగా తనకు బంగారం రంగులో మెరుస్తూ ఏదో బయటికి రావడం కనిపించింది. ఇంకా అందులోంచి ఒక దేవకన్య బయటికొచ్చింది.
నేనొక శాపం కారణంగా ఎప్పట్నుంచో ఈ చెరువులో ఉండిపోయాను. నాకున్న శాపం అప్పుడే పూర్తయ్యేది, ఎప్పుడైతే ఎవరైనా సోమరిపోతు జంతువు బంగారపు వస్తువుతో ఈ చెరువులో మునుగుతాడో. నీ వల్ల నేను శాప విమోచనం పొందాను. నీకున్న కోరిక నేను తీరుస్తాను. చెప్పు, నీకే కోరికుందో?
హ్యారీ నక్క ఎప్పట్నుండో ఈ అడవికి రాజవ్వాలి అనుకుంటూ ఉండేది. తనకి తెలుసు అడవికి రాజు కేవలం సింహం మాత్రమే అవ్వగలదు అని.
నేను ఈ రూపంతో విసిగిపోయాను. నాకు ఒకటే కోరికుంది, నా ఈ శరీరం సింహం శరీరంలో మారిపోవాలి అని. నేను చూడడానికి అచ్చం సింహంలా ఉండాలి.
అలాగే, కానీ నువ్వొకటి గుర్తుపెట్టుకో. నీది కేవలం శరీరం, మొహం, గొంతు మాత్రమే సింహంలా ఉంటుంది. కానీ ఆత్మ మాత్రం నక్కలాగే ఉంటుంది. కానీ పొరపాటున కూడా నిజమైన సింహంతో గొడవ పెట్టుకోకు. ఒకవేళ నువ్వు నిజమైన సింహం చేతిలో చనిపోతే నువ్వు నీ నిజమైన రూపంలోకొచ్చేస్తావు.
ఆ మాట చెప్పి దేవకన్య అక్కడ్నుండి మాయమైంది. హ్యారీ నక్క సింహం రూపంలోకి మారిపోయింది. ఎప్పుడైతే తను నీళ్లల్లో తన మొహం సింహంలా ఉండటం చూసిందో తను చాలా సంతోషించింది. చూస్తూ చూస్తూనే హ్యారీ సింహం అడవిలో బీభత్సం సృష్టించింది. ఇంకా ఇప్పుడు తనకి ఎలా కావాలో అలా ప్రవర్తించేది. తను ఎప్పుడు కావాలో అప్పుడు ఏ జంతువునైనా చంపి తినేసేది. ఈ అడవిలో ఇంకో సింహం కూడా వచ్చింది అని, వచ్చిన సింహం ఈ అడవికి రాజవ్వాలి అని అనుకుంటూ ఉందని తెలిసిందో అప్పుడు విలియం సింహం కోపంతో రగిలిపోయింది. ఇంకా కోపంతో ఇలా అంది.
నేను ఆ సింహాన్ని ప్రాణాలతో వదలను. వాడు నా అడవిలో ఉన్న అమాయకపు జంతువుల్ని చంపేస్తున్నాడు.
హ్యారీ నక్క సింహంలా మారి ఎంతో గర్వంగా అడవిలో తిరుగుతూ ఉంది. అప్పుడే అనుకోకుండా విలియం సింహం తన ముందుకి వచ్చింది. ఇంకా కోపంతో ఇలా అంది.
ఇంతకీ ఎవరు నువ్వు? నువ్వు నా అడవిలో ఏం చేస్తున్నావు? అయినా నీకు తెలీదా ఈ అడవికి రాజుని నేను అని?
దేవకన్య ఆకారం సింహందైనా ఆత్మ నక్కదే ఉంటుందని చెప్పిన విషయం హ్యారీ నక్క గర్వంలో మర్చిపోయింది. నిజమైన సింహంతో గొడవ పడితే తను ఓడిపోతుందన్న విషయం కూడా మర్చిపోయింది. హ్యారీ నక్క పొగరుగా సింహంతో ఇలా అంది.
ఈ అడవికి సింహాన్ని నేనే. కావాలంటే పోటీ పడి చూద్దామా? నీకే తెలుస్తుంది.
ఈ మాట విని విలియం సింహం కోపంతో రగిలిపోయింది. ఇద్దరి మధ్య గట్టి పోటీ మొదలయ్యింది. ఇంకా విలియం సింహం ఎంతో సులభంగా హ్యారీ నక్కని ఎత్తి పడేసింది. కాసేపటికే తను హ్యారీ నక్కని ఓడించి చీల్చి పడేసింది. ఎప్పుడైతే హ్యారీ నక్క స్పృహ తప్పి నేలమీద పడిపోయిందో అప్పుడు నిజస్వరూపానికి మారిపోయింది.
వాళ్ళిద్దరి పోరు మింకీ పక్షి కూడా చూసింది. హ్యారీ నక్క చనిపోయిన తర్వాత మింకీ పక్షి నవ్వుతూ ఇలా అంది.
ఇదేంటి, ఇక్కడ సింహం రూపంలో నక్క ఉన్నాడా? నేను తనకి ముందుగానే చెప్పాను, అడవికి రాజు నక్కలు కాలేవు అని.
ఆ తర్వాత అడవిలో ఉన్న జంతువులన్నీ సంతోషంగా జీవితం గడుపుతూ ఉన్నాయి.